నువ్వే ఆకర్షించాలయ్యా, నువ్వే కదిలించాలయ్యా. నీ కాలు మొక్కుతున్న సహాయం చేయండి తండ్రి, నీ కాలు మొక్కుతున్న సహాయం చేయండి నాయన. కరుణించు తండ్రి, కార్యం చేయండి తండ్రి. దయ చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని జరుగుతున్న తండ్రి మరి ఈ మినిస్ట్రీ అయ్యా మరి వాచ్కోవచ్చు మీటింగ్ రెండు దీవించి నాయన రావాల్సిన వారిని నడిపించండి. ఈ మీటింగ్ నాయన ఈ మినిస్ట్రీని ఆశీర్వాదకరంగా మార్చి తండ్రి అనేకమైన కార్యాలు మీరు జరిగించి ఈ సేవని విస్తరింప చేయమని ప్రభా జరుగుతున్న సభలో మీరు మీకు మహిమకరంగా జరిగించమని రానున్న దైవజనుని మీరు దీవించండి. చందనయ్య గారిని మీరు ఆశీర్వదించండి, చక్కగా నడిపించండి, వాడుకోండి. సంఘానికి మాకును దీవెన వచ్చినట్లు సహాయం చేయమని నీ పాదాలు మొక్కుతూ నేను స్తుతిస్తున్నాను అయ్యా. నువ్వు నమ్మదగిన దేవుడు, నీ కృప చూపించి కార్యం చేయమని మమ్మల్ని మీరు తగ్గిస్తూ నీ నామాన్ని హెచ్చిస్తూ ఇది నీ పరిచర్య, నీవే దీవించ, నీ నిమిత్త మాత్రనయ్యా, నీవే కార్యం చేయమని మోటుని మొద్దుని పిలిచావు, వాడుకుంటున్నావు, అప్పగించావు సేవని దీవించిన ఆయన. మోడు బారిన సేవగా ఉండొద్దు తండ్రి, మోడు బారిన సేవగా ఉండొద్దు, దినదిన ఫలించే సేవగా ఉండాలయ్యా. చెట్టు పెడితే ఫలించాలి నాయన. ఒక గొర్రెని తీసుకుంటే గొర్రె పిల్లలు పెట్టాలి కదయ్యా. ప్రభా నీ కాలు మొక్కుతున్న అలాగే సేవ అంచెలంచెలుగా సంవత్సరాలు గడిచికొద్ది నీ కార్యం నూతనపరచబడాలయ్యా. నీ కార్యం నూతనపరచబడి సేవ విస్తరించబడాలి, ఆత్మలు నింపబడాలి, సరిహద్దులు విశాలపరచబడాలి. సహాయం చేయమని కుమరకుంటనంతటి రక్షించండి, బాలాజీ నగరిని రక్షించండి, కొత్తకోట చుట్టుపక్కల ప్రాంతాలు కదిలించండి. నశించు ఆత్మలు ఎన్నో ఉన్నాయి తండ్రి, నశించిపోయే ఆత్మలు ఎన్నో ఉన్నాయి కన్నా తండ్రి ఎతికి రక్షించు నాయన, ఎతికి రక్షించు తండ్రి, ఎతికి రక్షించు తండ్రి.
అనేక ఆత్మలు అప్పగించే సరిహద్దులు విశాలపరచమని కాలు మొక్కుతూ పురుషులందరూ ప్రార్థనకు రావాలి కన్న తండ్రి, పురుషులందరూ ప్రార్థనకు నడిపించమని, నీ దయ మా మీద ఉంచమని, సేవను దీవించమని తండ్రి నీ పాదాలు మొక్కుతూ స్తుతిస్తూ పాటల్లోను వాద్యంలోను వాక్యంలోను ఆరాధనలో అన్నిట్లో తోడైన నీకు మహిమ మాకు దీవెన దయచేయమని యేసునామమున ప్రార్థన తండ్రి, ఆమేన్. సౌండ్ ఎందుకు వస్తున్నట్లా? హల్లెలూయా. నా స్తుతి పాత్రుడా.